హలో గైస్, నమస్తే అందరికీ. Welcome back to Venkey tractor vlogs. ఈరోజు మన ట్రాక్టర్ని అయితే గేర్ ఆయిల్ అలాగే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించడానికి అయితే తీసుకొచ్చాం మామాస్. మన ట్రాక్టర్తో పాటు సర్వీసింగ్కి వచ్చిన మిగతా ట్రాక్టర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది RX 42 బండి, 45 HP power ఉంటుందంట దాంట్లో. అలాగే ఈ సర్వీసింగ్ సెంటర్ ముందల నుంచి చూడడానికి అయితే ఇలా ఉంటుంది. ఇంతకుముందు చూపించిందంతా లోపల బిల్డింగ్ కింద అండర్ గ్రౌండ్ అన్నమాట అది. అక్కడ సర్వీసింగ్ సెంటర్ పెట్టారు. అలాగే ఇక్కడ మెయిన్ రోడ్కి సోనాలిక షోరూమ్ అయితే ఉంటుంది కోస్గిలో. ఈ విధంగా కొత్త బండ్లని తీసుకోవడానికి కస్టమర్స్ వచ్చి మాట్లాడుతున్నారు సేల్స్ మ్యాన్తో. ఇక్కడ సర్వీస్ అయితే చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం కొత్తగా ట్రాక్టర్ తీసుకున్నప్పుడు ఇంటి దగ్గరే చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం ఆయిల్ చేంజ్ కాబట్టి ఇక్కడికి వచ్చేసాం. ఇది సోనాలిక మోడల్లో DI 42 RX అనమాట. మహాబలి 42 HP ఉంటుంది కానీ 45 HP కేటగిరీలో కొత్త సిరీస్ ఇది. దీనిపైన ఎక్కి చూస్తే అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మామూలుగా మన బండికి అయితే ఫోర్త్ గేర్ వరకే ఉంటాయి. ఈ బండిలో ఫిఫ్త్ గేర్ కూడా యాడ్ చేశారు. అలాగే వెనక హైడ్రాలిక్ ట్రాలీని లేపడానికి ఈ యొక్క లివర్ని అయితే యూజ్ చేస్తారు. ముందల కంటే ట్రాలీ లేస్తుంది, వెనక కంటే ట్రాలీ దిగుతుంది. అలాగే PTO liver కూడా ఇచ్చేశారు. అంతా కొత్త సిస్టమ్ ఉంది. అంటే ఇది 5 గేర్లు ఉంటాయి. ఇక్కడ మన బండి లాగా 42 HP category బండి, దానికి 4 గేర్లు ఉంటాయి. ఇది సోనాలికలో టైగర్ అంటే ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క లాగా అయితే ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్రేస్ కూడా కొద్దిగా డిఫరెంట్ అయితే వచ్చింది. అలాగే సైడ్ లైట్లు కూడా డిఫరెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. అదిగో ఆ బండికి చూడండి, ఈ బండికి చూడండి.
అదేవిధంగా ఫుట్ పాత్ అయితే కూడా చేంజ్ ఇచ్చిండ్రు. అలాగే దీంతో పాటు టూల్ బాక్స్ చిన్నగా పెట్టుకోవడానికి కూడా ఈ బండికి బాగుంది. మన బండికి అయితే ఇయ్యలేదు. అలాగే హెడ్ లైట్ దగ్గర వైట్గా ఉంది, మన బండికి అయితే బ్లాక్ ఉంది. చాలా వరకు ఫీచర్లు దానికంటే దీనికి కొద్దిగా ఎక్కువ అయితేనే ఇచ్చారు. 42 HP బండి కానీ 45 HP కేటగిరీలో ఉంటుంది అన్నమాట. ఈ విధంగా సర్వీస్ సెంటర్ అయితే లోపల ఈ విధంగా ఉంది. ఇది మనకంటే ముందు వచ్చిన బండి, ఆల్రెడీ దాన్ని ఇప్పి పెట్టిర్రు. దానికి వేరే పని ఉందని చెప్పేసి ఆపేశారు. ఆ తర్వాత ఇవన్నీ బండ్లు కస్టమర్లు ఎక్స్చేంజ్ చేసి కొత్త బండ్లు తీసుకున్నటువంటి బండ్లు. అలాగే ఇక్కడ పెట్టిన బండి సర్వీసింగ్ అయితే వచ్చిన బండి. ఈ అన్న వాళ్ళు అయితే మెకానిక్లు, ఈ రెడ్ షేప్ సార్ అయితే సర్వీస్ మేనేజర్ అన్నమాట. మన బండికి అయితే ఈ విధంగా ఆయిల్ చేంజ్ అయితే చేయడం స్టార్ట్ అయింది. ప్రతి 1000 గంటలకి గేర్ ఆయిల్ అలాగే ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేసుకోవాలని చెప్పారు మనకి. మనది ఆల్రెడీ 1000 చిల్లర అయింది ఫ్రెండ్స్. కాబట్టి మనం గేర్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించడానికి అయితే వచ్చేసాం కోస్గి సోనాలికా షోరూమ్కి. ఇక్కడ సేల్స్ మ్యాన్ దస్తప్ప అని అన్న ఉంటాడు. ఆయన చాలా మంచిగా మాట్లాడి కస్టమర్లని మంచిగా అయితే మాట్లాడి మొత్తం సేల్స్ అయితే చేస్తాడు. అన్న మనకు ముందే తెలిసింటే ఇక్కడనే తీసుకుంటుంటాం బండి, మనం వేరే దగ్గర అయితే తీసుకున్నాం. సోనాలికా బ్రాండే కాబట్టి సర్వీస్ అయితే చాలా మంచిగా అయితే ఇచ్చారు. ఈ అన్న మెకానిక్ వాళ్ళు కూడా మనకి మంచిగానే మాట్లాడారు ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు పెద్ద 55 లీటర్లది ఏమో గేర్ ఆయిల్, చిన్నదేమో ఇంజిన్ ఆయిల్ పట్టుకొని వచ్చేసాం. వచ్చి ఇక్కడ పెట్టి మొత్తం సెట్టింగ్ అయితే చేస్తున్నారు అన్న వాళ్ళు. ఎయిర్ ఫిల్టర్, డీజిల్ ఫిల్టర్ మొత్తం చేంజ్ తీసి కొత్త అయితే వేస్తున్నారు. అలాగే కొత్త ఆయిల్ అయితే పోస్తున్నాం ఫ్రెండ్స్ కొద్ది కొద్దిగా. ఆ తర్వాత ట్రయల్ అయితే వేసేసాడు మెకానిక్ అన్న. అన్నీ ఓకే ఉన్నాయి అని చెప్పేసి చెప్పాడు. బ్రేక్ కొంచెం లూజ్గా ఉండే టైట్ అయితే చేశాడు. ఈ విధంగా మనకు సర్వీస్ అయితే చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్ కోస్గి సోనాలికా షోరూంలో.